ఏంటి గుండమ్మ గారు, పొద్దున మా ఆవిడతో గొడవ పెట్టుకున్నారంటే ఏంటి?
ఏంటి గొడవ పెట్టుకోవడానికి వచ్చావా?
అబ్బే అదేం లేదండి, మా ఆవిడ మీ మీదకి నన్ను ఎగదోసింది, అందుకుని కథ బిండపిద్దామని వచ్చాను మీ దగ్గరికి.
ఏం బిల్డప్ ఇస్తావు?
అబ్బే ఏం లేదండి, మీ మీద నాలుగు కేకలు వేద్దామని మా ఆవిడకి వినబడేలాగా.
అంటే నువ్వు కేకలేస్తే నీకు నీ చుట్టుపక్కల వాళ్ళకి లోకు అయిపోనా?
అబ్బే ఏం లేదండి, మీ మీద కేకలేకండి వెళ్ళానుకోండి మా ఆవిడ అక్కడ దంచేద్దండి. ప్లీజ్ కొద్దిగా కోఆపరేట్ చేయండి.
ఏడుస్తున్నావు కదా, కానీ ఒక షరతు.
ఏంటండి ఆ షర్టు?
నా ఫోన్పేకి ఐదు వేలు చెయ్యి, నా కరెంటు బిల్లు, వాటర్ బిల్లు, తర్వాతకి నా ఫోన్ బిల్లు కట్టేసేయి.
సరే ఫోన్ తీయండి, ఫోన్పే కొడతాను.
ఇప్పుడు నీ బిల్డప్ ఇచ్చుకో.
ఏ ఇంకొకసారి కానీ మా ఆవిడ జోలికి వచ్చావు అనుకో నీకు బాగోదు, అర్థమైందా? నమస్తే కొండమ్మ, thank you Kondamma, ఉంటాను, నా పరువు కాపాడండి.
ఫోన్లే ఎనిమిది వేలు వచ్చినాయి, పండగ చేద్దాం.
ఎక్స్క్యూజ్ మేడం, మా మమ్మీ డాడీ ఊరెళ్ళారు, మీ ఇంట్లో కాస్త కాఫీ పొడి ఉంటే ఇస్తారేమో టీ పెట్టుకుందామని.
అయ్యో లేదండి, అయిపోయింది.
అయిపోయిందా? కానీ పోనీ కొంచెం కరివేపాకు ఉంటే ఇస్తారా, ఉప్మా చేసుకుంటాను.
అయ్యో అది కూడా అయిపోయిందండి.
మజ్జిగ కలిపి తాగితే కొద్దిగా ఉప్పు అన్న ఉంటే ఇవ్వండి.
కూడా అయిపోయిందండి మా దగ్గర.
ఉప్పు కూడా అయిపోయిందా? ఒక పని చేయండి, మీ ఇంట్లో సరుకులే ఉన్నారు కదా, డబ్బులు తీసుకోండి, ఇవన్నీ పెట్టే అన్నీ తెచ్చుకోండి.
ఆ?
Hello master, hello master, ఈ రోడ్డు ఎక్కడికి వెళ్ద్దండి?
ఈ రోడ్ ఎక్కడికి వెళ్ళదు, రోడ్ ఇక్కడే ఉండిద్ది. ఇంతకు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
నేనా? ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళాలండి. Okay, tata, bye bye, see you.
వీడెవడో హోలాగాడిలా ఉన్నాడు.
ఏ మిస్టర్, ఏంటమ్మా? ఏంటనుకున్నా ఇంత కాస్ట్లీ కారు?
Sir car మీదే అండి?
మరి నాదే, నీదా?
సార్ వెనకమాల టైరు గాలి తగ్గిపోయిందండి, అది చెప్దామని ఉంచున్నానండి ఇక్కడ.
అది కాదు, కారు నీదా అని అడిగావు, అన్నావా లేదా?
అవునండి, నాది కాదండి, మీదేనండి.
మరి నీదా కారు నాదా? అంటే నా కారులో కనపట్లేదా? నేను
ఆ కారు ఓనర్లా కనబడుతున్నారు, కానీ వెనకమాల టైర్లో గాలి తగ్గిందని చెప్దామని ఉన్నానండి.
గాలి తగ్గిందో లేదో నేను చూసుకుంటానయ్యా. నువ్వేంటి పెద్ద లెవెల్లో వచ్చేసి ఇలాగా కారు ఓనర్ కంటే దారుణంగా కనపడ్డావు? కారు నీదా?
సరే సరే, తప్పు అయిపోయింది, ఉంచోండి ఉంచోండి, మీరే మీదేనండి, మీదేనండి కారు.
ఓకేనా?
ఓకేనండి, ఓ సరే సరే.
ఇంకెప్పుడు అలా చేయకు. వెళ్ళు. వెళ్ళిపోయాడు వీడు. ఇప్పుడు మనం మనదా ఏంటిది పాడు కారు, మనం స్టైల్గా నిలబెడతాను. ఎవరైనా అమ్మాయిలు వస్తున్నారో లేదో ఏంటి?
డైలీ నీకు దండం పెడుతున్నా, జీతం వచ్చినప్పుడేమో జిలేబీ పెడుతున్నా. నాకేమిచ్చావు అంటే నువ్వు దరిద్రుడని నిక్నేమ్ తప్పనిచ్చి మనీ ఫ్లాట్ పెంచుదామంటే ఎండిపోతుంది. రాత్రిపూట చేసే తొక్కలో సెక్యూరిటీ జాబ్ వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. పైగా జేబులో మనీ పర్సు లాసు. గోల్డ్ బిస్కెట్లు వర్షాన్ని కురిపించు, డబ్బులనే తుఫాన్ని రప్పించు, అదృష్టం అనే సునామీని పంపించు. నానా అంజీ క్యాజీ, అటు కాదు ఇటు. నేను వచ్చేసాగా. అయితే సత్య. ఓ my aunty, ఎదవలను పంపించావు ఏమిటి? రాయ్ రే ఏట్రా ఒరే ఏటి, మీరు ఎందుకు వచ్చారా? మీకు మీరు ఎందుకు వచ్చారా? మీకు తెలుగు అర్థం కాదు కదా. మై క్యా పూచా పైసా పూచా, పనికి మారలేదో వచ్చారు.
ఇరవై మంది మోసపోయిన న్యూస్, ఇరవై మంది మోసపోయిన న్యూస్.
హలో మేడం, ఇరవై మంది మోసపోయిన న్యూస్ ఏంటి మేడం?
ఆ, ఊరికనే చెప్తారు మరి.
ఎంత అవుతుందండి?
వంద రూపాయలు.
వంద రూపాయలేనా? ఓహో, ఇదిగో అమ్మా వందా. ఏంటి ఆ న్యూస్ ఇందుట్లో ఉందా? ఆహా, వంద రూపాయలు పోతే పోయింది, ఇవాళ ఇరవై మంది మోసపోయిన న్యూస్ తెలుసుకోవాలి, ఇందుట్లో ఉందన్నమాట. ఆహా, చూద్దాం. నేను మాత్రం మోసపోను. ఆ ఏంటి నేను మోసపోను? నేను మోసపోయాను, ఇందుట్లో ఏం లేదండి. ఓ అమ్మాయి, ఏది ఈ అమ్మాయి?
ఇరవై ఒక్క మంది మోసపోయిన న్యూస్, ఇరవై ఒక్క మంది మోసపోయిన న్యూస్. రండి బాబు రండి.
ఏం చేద్దామంటావు మరి?
ఇంకోటి వేసుకో అమ్మా, ఇరవై రెండు అయిపోద్ది.
మీరా అంకుల్?
నేనే
మీరా అంకుల్?
నేనే.
కుర్చీని మడతబెట్టి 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 మడతబెట్టి.
హలో మాస్టర్, ఏంటండి ఆ జోక్ ఏదో మాకు కూడా చెప్పొచ్చు కదా?
కావాలమ్మా?
అవునండి.
వింటావా? అయితే ఒకసారి పెట్టుకో.
కొట్టుకాడు అనుకుంటున్నావేంట్రా?
ఇదిగో వీడియో కూడా చూడు.
లోపల నా కొడక, ఏమన్నా పెద్ద బుడింగి గడుగు అనుకుంటున్నావా లంజా కొడక? తాగుంటే ఎవడకాలరా నువ్వు? ఏనా ఏనా
అమ్మ బాబోయ్, ఎవరండి ఒక ఆడ మనిషి తిడుతుంది?
ఈవిడ మా ఆవిడ.
మీ ఆవిడ?
మరి
అదేంటండి అలా తిడుతుంటే మీరు నవ్వుతున్నారు?
మరి అదే మరి, ఇప్పుడు మొదట్లో తిట్టినప్పుడు బాధ కలిగింది, తర్వాత రోజు తిడుతుంది, అలవాటైపోయి నవ్వు వస్తుందయ్యా. ఇదే జీవితం అంటే.
కొట్టుకాడు అనుకుంటున్నావేంట్రా? లోపల నా కొడక, ఏమన్నా పెద్ద బుడింగి గడుగు అనుకుంటున్నావా లంజా కొడక?
భలేవాడువేనా.
తాగుంటే ఎవడకాలరా నువ్వు? ఏనా?
ఇదిగో తెల్ల సీర, ఇదిగో మల్లెపూలు.
ఏమండి డాక్టర్ గారు, డాక్టర్ గారు నమస్కారం అండి.
కూర్చో.
నేనండి రెడ్డి గారు పాలర్నండి.
నువ్వా తోలుకొచ్చావా?
అవునండి. లేదండి, నేను ఒక్కడినే వచ్చానండి.
ఒక్కడివే వచ్చావా?
అవునండి.
ఏంటి ప్రాబ్లం?
ఏమీ లేదండి, పది రోజుల నుంచి నాకు ఈ చేతులు కాళ్ళు విపరీతమైన నొప్పులండి.
నొప్పిలా?
అసలు నవ్వులేస్తున్నాయండి, బాగా నొప్పులుగా ఉన్నాయండి. ఇప్పుడు చెవు ఉందంటే ఈ చెవులోంచి ఈ చెవులోకి వచ్చేస్తుందండి.
నొప్పి.
అవునండి. ఈ చెవు ఉంది కదండి, ఈ చెవులోంచి ఈ చెవుకి వచ్చేస్తుందండి నొప్పి.
మరి ముక్కు?
ముక్కు అండి, ముక్కు ఉంది సరా, ఈ ముక్కులోంచి ఇలా వచ్చేసి ఇలా వెళ్ళిపోతుందండి నొప్పి అండి.
ఇలా వెళ్ళిపోతుంది నొప్పి.
అవునండి.
అవును, నువ్వు కుడితే ఏమన్నా తాగుతావా? కుడితి
కుడితండి, కుడితే నేనెందుకు తాగుతాండి? పొద్దున్న లేచి పాలు లేకపోతే టీయా బోర్నవిటా బూస్ట్ తాగుతాను కానండి.
పోనీ ఒట్టిగడ్డి పచ్చగడ్డి తింటావా?
పొట్టుగడ్డి పచ్చగడ్డి నేనెందుకు తింటానండి? జంతువులు తింటా కానీ ఆవులు గేదెలు.
పోనీ తెలగపిండి, ఉలవలు, చిట్టి, తవుడు తింటావా?
అదేంటండి బాబు, మనుషులు తినే చెప్పండి, మీరు జంతువులు తినే చెప్తారేంటి నాకు?
ఒరే వేరే పొలక వచ్చింది మనుషుల ఆసుపత్రి కాదు, ఇది పశువుల ఆసుపత్రి.
అని బాబోయ్.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
మాస్టర్ వస్తారు ఇవాళ, ఎలా ఎలాగైనా మాస్టర్ దగ్గర వంద కొట్టేయాల. మాస్టర్ నమస్తే అండి.
నమస్తే.
అబ్బే మరేం లేదండి, మీరు ఒక వంద రూపాయలు అప్పు ఉంటే ఇస్తారేమో అని.
వంద రూపాయల?
అవును.
అదేంటయ్యా, ఎంత పెద్ద టెంపో నడుపుతున్నావు, ఒక్కొక్క ట్రిప్కి మూడేసి వేలు నాలుగేసి వేలు తీసుకుంటావు, నీకు వంద రూపాయలు తక్కువ.
అంటే మీరు దీన్ని సరిగ్గా చూసారా?
చూశాను, బాగానే ఉందిగా.
అసలు టెంపోకి ఎన్ని టైర్స్ ఉంటాయండి?
నాలుగు.
ఒకటి లేదు చూసారా?
ఓ అవతల సైడ్ లేదా?
అవునండి.
ఏం చేసావయ్యా?
అంటే రాత్రే నాకంత బాగా ఒళ్ళు పులిసిపోయిందండి. ఒక నైన్టీ తక్కువ అయితే టైర్ అమ్మేశానండి.
ఏంటి నైంటీ తక్కువైతే టైర్ అమ్మేసావా?
అవునండి.
ఓ నువ్వు ఇంకా జీవితంలో బాగుపడవయ్యా, దరిద్ర పని పొద్దున్నే. ఇంకెందుకు బళ్ళు నడుపుకోవడం? ఓ ఇంకా దారిలో ఉన్నావు.
మరి నా వంద సంగతి అండి.
ఆ వంద లేదు బొంద లేదు, వెళ్ళు.
ఏం చేస్తున్నావు బావా?
పావురాలకి మేతేస్తున్నాను.
అవునా, మరి పావురాలేవి?
అవే వస్తాయి లంచ్ టైంకు, ఒకటి ఒకటి ఒకటి.
సరే గాని బావా, నేనంటే నీకు అసలు గౌరవం ఉందా?
అసలు ఎందుకు గౌరవం లేదు? ప్రపంచంలో ఎవరికైనా గౌరవం ఇస్తున్నా అంటే అది నువ్వే మొదట.
అంత కనెక్ట్ అయిపోయావా?
మరి నీకు ఆకలిస్తే నాకు ఆకలిస్తుంది, నీకు కోపం వస్తే నాకు కోపం వస్తుంది, నీకు బాధ కలిగింది అనుకో నాకు బాధ కలుగుతుంది, నీకు నిద్ర వచ్చిందనుకో నాకు నిద్ర వస్తుంది.
అవునా, thanks బావా.
నేను చెప్పకూడదు కానీ నువ్వంటే నాకు చచ్చిపోయేంత ప్రేమ.
అవును బావా, నువ్వు నా ఫీలింగ్స్ అన్ని పంచుకుంటా అన్నావు కదా. నేను మెట్లు ఎక్కుతుంటే నా కాలుకి దెబ్బ తాకింది, ఆ ఫీలింగ్స్ పంచుకుంటావా?
ఆ ఎందుకు పంచుకోను, ఎక్కడ తగిలింది?
బావా నీ కాలు ఒకసారి ముందుకు పెట్టు.
ఇదిగో. అమ్మ అమ్మ అమ్మ
ఫీలింగ్స్ పంచుకుంటాడంట, ఫీలింగ్స్ ఫీలింగ్స్.
అబ్బో, దీంతో ఏ ఫీలింగ్ పంచుకోకూడదు. ఓరి నాయనో, చంపేసింది. ఎరా రఘు, ఎక్కడున్నావురా? మనకి రియల్ ఎస్టేట్లోని మంచి ల్యాండ్ వచ్చింది. ఫ్లాట్లు టక్క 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 సేల్ అయిపోతున్నాయిరా.
ఆ వీడెవడో బకరా దొరికాడు, వీడిని వాడేస్తా. Excuse me sir, if that don't mind.
Wow, what a beauty. ఆ చెప్పండి, మీకేం కావాలి?
టూ థౌజండ్ నోటుకి చేంజ్ కావాలి సార్.
ఓ చేంజా, దానికేముందండి, ఇస్తాను ఇవ్వండి.
చూస్తే మీరు చాలా మంచివారిలా ఉన్నారు సార్.
తీసుకోండి మేడం, తీసుకోండి, లెక్కెట్టుకోండి.
లెక్క దేనికండి, మీ మీద నాకు పూర్తి నమ్మకం అండి. Thanks అండి, బాయ్ అండి, సీ you.
Wow super. అబ్బా, లేడీస్కి హెల్ప్ చేయడంలో ఆనందం దేంట్లోనీ లేదు. అబ్బా నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఆ థ్రిల్లింగే వేరబ్బా.
మామూలు బకరా కాదు, వీర బకరా.
లా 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 లా. వామ్మో, మొన్నే కదా మోదీ గారు రెండు వేల రూపాయలని రద్దు చేశారు. ఆ నేనేమైనా చిల్లరిచ్చి మోసపోయినా? ఓ ఇదిగో అమ్మాయి. అమ్మో అది ఎక్కడ కనిపిస్తుంది? ఇది పెద్ద కిలాడీలా ఉందే. అమ్మ బాబోయ్, నమ్మకూడదు ఈ ఆడోళ్ళని.
రోజుకి ఇలాంటి బకరగాడు ఒకడు దొరికితే నా దగ్గర ఉన్న రెండు వేల నోట్లన్నీ అయిపోతాయి.
ఏంటండి గురువుగారు ఆకాశంలో చూస్తున్నారా?
ఏం లేదురా, ఇప్పుడు రోజులు బాగాలేవు.
అవునండి, బాగాలేదండి.
ఇప్పుడు ప్రపంచం అంతరించిపోయే రోజులు వచ్చినాయి.
అయ్యో విన్నానండి, అంటున్నారు అందరూ.
ఇప్పుడు ఆకాశంలో మార్స్ ఉంది కదా, మార్స్ నుంచి ఒక పెద్ద బండరాయి భూమి మీద పడుతుంది.
మార్స్ అండి, ఉందండి ఉంది. ఆర్ట్స్ రైడ్ అంటున్నారు, ఆ బండరాయి అండి కింద పడుతుందండి.
ఐదు రోజులే టైం ఉంది, అది ఎవరి నెత్తి మీద పడుతుందో తెలియదు.
అయ్యో
కాబట్టి నేనేం చేశానంటే, మా గురుగారి దగ్గరికి వెళ్ళి ఇది పరిస్థితి అని చెప్తే నాకు ఆయన విరుగుడిచ్చాడు.
ఏం చేశారండి?
ఆయన ఐదు వేలు తీసుకుని నాకు విరుగుడిచ్చాడు. మరి నీకు కూడా కావాలంటే చెప్పు, నువ్వు ఒక రెండు వేలు ఇచ్చావనుకో, ఇందులో సగం మొక్క నీకు ఇస్తాను, ఆ బండరాయి నీ మీద పడకుండా ఉంటుంది. ఏమంటావు?
ఇంకేం చేస్తాం చెప్పండి, ఆ బండరాయి మీద పడకుండా ఉండాలంటే తీసుకోవాలి కదా. ఇస్తాను, రెండు వేలు ఇచ్చేయండి.
బావా, మా చెల్లినిచ్చినావా? కట్నం ఇచ్చినావా? కట్నం తీసుకున్నంత గాడిదలే కదా బావా.
కట్నం తీసుకున్న వాళ్ళందరూ గాడిదలా? కాదు, మరి కట్నం ఇచ్చిన వాళ్ళు ఏంటి? మీ అయ్యాను కదా ఇచ్చింది. మీరు గాడిదలు కాకుండా గబ్బర్ సింగ్లు అవుతారా? పోరా పుస్కి. లోపల ఎవరండి? ఎవరు నాయనా నీవు? మేమండి జనాభా లెక్కల గురించి వచ్చామండి. ఆహా, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? మా ఇంట్లో ఎంతమంది ఉంటావా? నేనున్నాను, కనబడుతున్నాను కదా. తర్వాత మా ఇంట్లోని ఆ గోడ మీద రెండు బల్లులు ఉంటాయి. ఇంకా అదే మా కిచెన్లోని షింకు కడుగుతుంటాం కదా సామాన్లు అవి, అక్కడేమో రెండో మూడో బొజ్జింకలు ఉంటాయి. ఇంకా నైట్ వచ్చేసరికి ఒక ఐదారు దోమలు కుడతాకు వస్తుంటాయి నాయన. ఇంతే నాయన ఉండేది ఇందుట్లో. అది కాదండి మాస్టారు, మీ ఇంట్లో మనుషులు ఎంతమంది ఉంటారో చెప్పండి. ఏమిటో అంటున్నావు? ఆహా, ఇంత లేట్ అయింది, ఎక్కడికి వెళ్ళావు? సినిమాకి వెళ్ళానండి. ఏమిటి, సినిమాకి వెళ్ళావా? వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని వెళ్ళానండి. అప్పు తీర్చాలి, మీరు నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఇస్తారా? ఐదు వందలు అప్పు చేసుకుని వెళ్ళే అంత అవసరం ఏమొచ్చింది? ఇది అప్పు చేసుకుని వెళ్ళకపోతే మరి దాంట్లో కిక్ ఏముందండి? ఆ సినిమాలో హీరో ఎవర్రా? హీరో అల్లు అర్జున్ ఉన్నాడు కదండి, ఆయన యాక్ట్ చేసిన సినిమా పుష్ప పార్ట్ టూ అండి. ఆ సినిమా ఎలాగుంది ఏంటి? సినిమా చాలా బాగుంది నాన్నగారు. మా నాన్న సినిమా బాగుందని అడిగాడంటే నాకు ఐదు వందలు ఇచ్చేస్తాడనమాట. ఎవరే బాగుపడే పనులు చేయండిరా. వాడేమో నీకు అమ్మేపు చుట్టమా అబ్బేపు చుట్టమా? పో. మనం కూడా పుష్ప పార్ట్ టూ చూసేద్దాం, తగ్గేదేలే. మన జేబులో డబ్బులు లేవు కదా. ఏమాయి శ్రీమతి, ఒక రెండు వందలు ఉంటే ఇస్తావా? నేను అర్జెంటుగా పుష్ప పార్ట్ టూ చూడాలి. Excuse me madam, my name is Pandu, my help you?
నిమిషం. ఏం హెల్ప్ చేస్తారు?
హెల్ప్ అంటే ఫిజికల్గా ఉంటుంది, ఫైనాన్షియల్గా ఉంటుంది. మీకు ఏ హెల్ప్ కావాలి? హెల్ప్ అంటే ఫిజికల్గా ఉంటుంది, ఫైనాన్షియల్గా ఉంటుంది. మీకు ఏ హెల్ప్ కావాలి? ఫిజికల్గా అంటే చాలా ఉంటాయండి.
సిగ్గుపడకు, అదేంటో వివరంగా చెప్పు.
మీరు చూస్తుంటే చాలా స్పీడ్లా ఉన్నారు. మీరు చూస్తుంటే చాలా స్పీడ్లా ఉన్నారు.
మరి మా ఇంటికి వెళ్దామా? మరి మా ఇంటికి వెళ్దామా? రోమియో ఒకడు దొరికాడు, స్టేషన్కి తీసుకొస్తున్నా. మీరు లాఠీ రెడీగా పెట్టుకోండి. అదరా.
పడవ నీదేనా?
నాదేనండి, ఓనే.
అవతల పక్క తీసుకెళ్ళాలి, ఎంత తీసుకుంటావు?
రండి, ఎక్కండి, ఒక వంద రూపాయలు ఉండే.
వందా?
అవునండి.
ఊరుకోవా, ఏం మాట్లాడుతున్నావు? అవును కానీ నీకు ఈత వచ్చా?
నాకండి, నాకు వచ్చి కానీ మీకు వచ్చే ఈత?
నీకు వస్తే నాకు రావక్కర్లేదు, నీకు ఈత వచ్చిందంటే నా జాగ్రత్తగా తీసుకెళ్తావు.
అవునా?
సరే చెప్పు, ఎంత పడవకి అవతల పక్క తీసుకెళ్ళడానికి ఎంత?
చెప్పాను కదండి వంద రూపాయలని.
ఊరుకోవా, వంద ఇస్తే పడవ ఇచ్చేస్తారా? వంద అంటే ఏంటి?
వంద ఇస్తే పడవ ఇచ్చేస్తారా?
పని చేయి, యాభై రూపాయలు తీసుకో.
ఏమండి సాగర్ గారు, తీసుకెళ్తానో తీసుకెళ్ళినా తర్వాత విషయం అండి. నేను పడవేసుకుని వెళ్తుంటాను, నేను మీరు సగం వరకు వచ్చేయండి, నుంచి ఎక్కించుకుని అటే దాటుతానండి.
నేను సగం దూరం ఈదుకుని వస్తే అక్కడి నుంచి నువ్వు తీసుకెళ్తావా?
అవునండి.
ఊరుకోవా బలోడి, నువ్వు నీ పడవను. ఇదిగో నేను ప్రయాణం అన్న ఆపేసుకుంటాను కానీ ఒక యాభై రూపాయలు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ.
ఎలా వెళ్ళండి, పొద్దుపోతుంది.
ఎలవా.
ఏందన్నా గమ్మునుండావా? ఆ సౌండ్ ఏందనేదా? నేను ఎవడికి భయపడినానే నీకు మట్టుకే తెలుసా, కానీ మార్కెట్ మొత్తం తెలవాలంటే ఆ మాత్రం సౌండ్ ఉండాలా? నా ఇదోటి తలలో పెట్టుకో ఎప్పటికే. నేను ఈడ బిజినెస్లో ఏలెట్టి కెలకడానికి రాలే, ఏలేయడానికి వచ్చినా తగ్గేదేలే.